శ్రీమాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా అప్పుగా ఇచ్చినటువంటి ధనం తిరిగి రావటం కోసమైతే ఒక పవర్ఫుల్ పరిహారం గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఈ ఒక్క పరిహారాన్ని మీరు చేశారు అంటే కనుక ఏళ్ల తరబడి మీకు రావాల్సినటువంటి ధనం, ఆగిపోయి ఉన్నటువంటి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తుంది. ఆ పరిహారం ఏమిటి, దానికోసం మనకేం కావాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి మీకు వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది కామెంట్లలో నేను వేరొకరికి నమ్మి ధనాన్ని ఇచ్చాను, మా దగ్గర ఎలాంటి రుజువులు కూడా లేవు, కానీ మాకు వాళ్ళు ఆ తిరిగి డబ్బు అనేది ఇవ్వటం లేదు, ఎలా తీసుకోవాలో కూడా మాకు అర్థం కావట్లేదు, మాకు వాళ్ళ మీద కోర్టుకు వేయటానికి కూడా మా దగ్గర ఆధారాలు లేవు, వాళ్ళ మీద పూర్తి నమ్మకం ఉంచి తెలిసిన వారన్న అభిమానంతో ధనం అనేది ఇచ్చాము, కానీ ఇప్పుడు ఎలా తీసుకోవాలి అని చాలా అంటే చాలా కామెంట్లు రెగ్యులర్గా వస్తున్నాయండి. చాలామంది ధనం కోసం ముందుగా సమస్య ఏంటంటే అప్పుగా మేము ఇచ్చి మళ్ళీ మాకు ఇవ్వటం లేదు అని బాధపడుతూ ఉన్నారనమాట. కొంతమంది అయితే ఇంట్లో భర్తలకి తెలియకుండా కూడా ఇచ్చి ఉన్నామని కామెంట్ చేస్తూ ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఈరోజు చెప్పబోయేటువంటి ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా మీరు ఇచ్చిన ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తుంది. వాళ్ళు మీ మీద కోపంతో ఇవ్వకుండా ఆపి ఉన్నా, వాళ్ళ దగ్గర ధనం అనేది లేక ఇవ్వకుండా ఆపి ఉన్నా కానీ వాళ్ళ మనసు మార్చి ఆ ధనాన్ని మీ చేతికి వచ్చేలాగా చేస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఈ పరిహారము ఇది యూనివర్కి యూనివర్స్కి సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ టెక్నిక్ అని చెప్పుకోవాలి. ఈరోజు మనం ఇంట్లో ఉండేటువంటి రెండే రెండు వస్తువులతో ఈ పరిహారాన్ని చేయబోతూ ఉన్నామన్నమాట. అయితే దీనిని ఎవరైనా చేసుకోవచ్చు, ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు. ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి ఈ పరిహారాలకి లేవన్నమాట. అలాగే మరొక చిన్న విషయం గమనించండి. ఎప్పుడూ కూడా మనం ఎర్లీ మార్నింగ్ చేసేటువంటి పూజలకి ఎలాంటి ఫలితం ఉంటుందో, పరిహారాలకైనా వేరే ఎలాంటి పూజలకి వ్రతాలకైనా కూడా అదే విధంగా మనకి ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి అవకాశం ఉండి చేయగలము అనుకున్న వాళ్ళు ఎర్లీ మార్నింగ్ చేయండి, లేదనుకుంటే నైట్ పడుకోబోయే ముందుగా అయినా చేయండి. ఈ రెండు సమయాలు మాకు అస్సలు కుదరనివి అనుకున్న వాళ్ళు మీకు కుదిరినప్పుడు ఎప్పుడైనా చేసుకోండి. కానీ ఎక్కువ టైం చేయవలసిన సందర్భము సమయం అయితే మాత్రం ఇప్పుడు చెప్పుకున్నటువంటి రెండు సమయాలన్నమాట.
మంగళవారం రోజున చాలామంది అప్పుగా ఇచ్చాము రావట్లేదు అంటున్నారు, కానీ ఎప్పుడు కూడా మంగళవారం రోజున అప్పు అనేది తీసుకోకూడదండి. అప్పుగా ధనాన్ని తీసుకున్నాము అంటే కనుక మంగళవారం పూట ఆ అప్పు అనేది మళ్ళీ తొందరగా తీరదు కూడా. ఇది చాలామందికి తెలిసి ఉండవచ్చు, తెలియని వారి కోసం అయితే చెబుతూ ఉన్నాము. ముందు తెలుసుకోవలసింది మంగళవారం రోజున అప్పు అనేది అస్సలు చేయకుండా ఉండండి. ఒకవేళ తీర్చలేము తీర్చలేకపోతూ ఉన్నాము అనుకున్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. మాకు ధనం రావట్లేదు అని బాధపడే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. దానికోసమల్లా మీరు తీసుకోవాల్సింది ముందుగా అయితే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. దాని మీద ఎలాంటి రూల్స్ చెక్స్ అనేవి గీతలు అనేది లేకుండా చిన్నగా మన అరచేతిలో సరిపోయేంత పీస్ని వైట్ కలర్ పేపర్ని తీసుకోండి. మీకు ఇక్కడ స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేసి చూపిస్తూ ఉన్నాను, గమనించండి. చక్కగా వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. దానిపైన మీరు ఏం చేస్తారంటే కనుక గ్రీన్ కలర్ పెన్ను ఉంటే గ్రీన్ యూస్ చేయండి. ఒకవేళ మా దగ్గర లేదు, అందుబాటులో లేదు అనుకుంటే బ్లూ కలర్ యూస్ చేయండి. అంతేకాని బ్లాక్ కలర్, రెడ్ కలర్ అనేది అసలు యూస్ చేయవద్దు. మనం చేసేటువంటి పరిహారాలకి కొన్ని కొన్ని మనం ఉపయోగించే వస్తువుల వలన ఆ అట్రాక్షన్ అనేది ఉంటుంది. అంతేకాని బ్లాకేజెస్ లాగా బ్లాక్ కలర్ పెన్లు, రెడ్ కలర్ పెన్లు అస్సలు యూస్ చేయకండి. గ్రీన్ కలర్ ఉంటే యూస్ చేయండి, లేదనుకుంటే బ్లూ కలర్ అయినా యూస్ చేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదనమాట. అందరికీ తెలిసినటువంటి ఎంతోమంది జీవితాల్లో వెలుగును నింపినటువంటి ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ వచ్చేసి five two zero seven four one. మీకు ఇక్కడ వీడియోలో స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా రాయండి. ఫైవ్ టూ జీరో అని పైన రాసి దాని కింద సెవెన్ ఫోర్ వన్. నేను ఎలా అయితే రాసి చూపించానో మీరు కూడా అలాగే రాయటానికి ప్రయత్నం చేయండి. మేము బారికి రాసేసుకుంటాము, మాకు నచ్చినట్టు రాసుకుంటాము అంటే మేమేం చేయలేమండి. మనం ఏదైనా పని చేసేటప్పుడు దానికంటూ ఒక ఇదనేది ఉంటుంది, ఒక ప్రత్యేకత ఉంటుంది. అట్లాంటప్పుడు మనం ఆ పనిని ఆ విధంగా చేయటం వల్లనే మనం ఆశించిన ఫలితాలు అనేవి కలుగుతాయి అన్నమాట. అలా రాసిన తర్వాత పేపర్ని టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్న eight five eight eight five eight ఇలా మూడు అంకెల నెంబర్ని కూడా రాసుకోండి. ఈ ఎయిట్ ఫైవ్ ఎయిట్ అనేది ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా నాలుగు వైపుల నుంచి ధన రాబడిని కోరుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఈ యొక్క ఏంజల్ నెంబర్ స్విచ్ వర్డ్ని ఒక సైడ్న ఈ విధంగా రాసుకోండి, రెండవ పక్క ఎయిట్ ఫైవ్ ఎయిట్ అని రాసుకోండి. మీకు అందుకే ముందుగా వీడియోని క్లియర్గా చూడండి, స్కిప్ చేయవద్దు అని ముందుగానే చెప్పానండి. బ్యాక్ సైడ్ నేను ఇక్కడ రాసి చూపించలేదు, తర్వాత మేము అది చేయలేదు అని మీరు అన్నా కూడా మేమేమి చేయలేమన్నమాట. అందుకే క్లియర్గా చూపిస్తున్నాను, చెప్తూ ఉన్నాను, చూపించట్లేదు. కానీ ఎయిట్ ఫైవ్ ఎయిట్ అనేది బ్యాక్ సైడ్న రాసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మూడు రూపాయి బిళ్ళల్ని తీసుకోండి. అంటే మూడు వన్ రూపీ కాయిన్స్ అయినా కూడా త్రీ తీసుకోండి. వన్ రూపీ వన్ రూపీ లేకపోతే టూ రూపీస్ కాయిన్ తీసుకోండి, లేదంటే ఫైవ్ రూపీస్ కాయిన్. మీరు ఏ కాయిన్ అయితే తీసుకోదలుచుకున్నారో ఆ కాయిన్స్ మూడు కూడా ఒకటే తీసుకోవాలన్నమాట. అంటే వన్ రూపీ ఒకటి, టూ రూపీ ఒకటి, ఫైవ్ రూపీ ఒకటి అలా కాకుండా సేమ్ మూడు కూడా వన్ రూపీస్, మూడు కూడా ఫైవ్ రూపీస్. ఎందుకు అంటే కనుక one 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 triple one అనేది ఒక ఏంజల్ మ్యాజిక్ నెంబర్ అనమాట. అలాగే మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం కదా, ఫైవ్ కాయిన్స్ అనుకోండి, suppose five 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 portal day. మనం ఇట్లా మనకి చాలా వీడియోస్లో పోర్టల్ డేస్ అని, పోర్టల్ నెంబర్స్ అని, స్వీట్ మనకి ఏంజల్ నెంబర్స్ త్రిబుల్ వన్ అనేది మిరాకిల్ నెంబర్స్ అని, ఇట్లా మనం తీసుకునే కాయిన్స్లో కూడా మనకి ఎంతో శక్తి అనేది ఉంది, వాటి యొక్క విలువ అనేది చాలా ఉంది. ఇవన్నీ తెలుసుకుని నిదానంగా మీరు యొక్క పరిహారాన్ని చేసుకోండి. మ్యాక్సిమం వన్ రూపీ కాయిన్ తీసుకోండి. ఒకవేళ కాదు అనుకుంటే టూ రూపీస్ అయినా ఫైవ్ రూపీస్ అయినా ఏది తీసుకున్నా కూడా మీరు తీసుకున్న త్రీ కాయిన్స్ కూడా ఒకేలాగా ఉండేలాగా చూసుకోండి. మనకి ఇలా మూడు తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే కనుక ఈ నెంబర్ని రాసి మీ యొక్క కుడి చేత్తో రాస్తారు కదా, ఈ పేపర్ని ఎడమ చేతిలో అరచేతిలో పెట్టుకోండి. ఈ యొక్క పేపర్ని, నెంబర్ రాసిన పేపర్ని దానిపైన ఈ మూడు కాయిన్స్ని కూడా పెట్టండి. ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. వన్ అనే నెంబర్ పైకి ఉండేలాగా పెట్టుకోండి, ఇంకా మంచిదన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత మీ చేయి పైన ఇంకొక చేయి పెట్టుకొని మీ ఎడమ చేతిలో అరచేతిలో ఇది పెట్టుకున్నారు కదా, కుడి చేయిని దానిపైన ఉంచి మీకు ఎవరి దగ్గర నుంచి ధనమైతే రావాలి, మీరు అప్పుగా ఎవరికైతే ఇచ్చి ఉన్నారో వారి దగ్గర నుంచి ధనం రావాలి అని, మాకు అంటే ధనం వచ్చేసింది, మాకు ఈ ధనాన్ని ఇచ్చినందుకు గాను యూనివర్స్కి కృతజ్ఞతలు. అట్లా మీరు మీ యొక్క అఫర్మేషన్ ఏదైతే ఉంటుందో, మీరు దేనికోసమైతే ఈ పరిహారాన్ని చేస్తున్నారో, అంటే మీరు అప్పుగా ఇచ్చి ఉంటే తిరిగి రావాలి అని, మీరు ఎవరి దగ్గరైనా అప్పుగా ఉన్నట్లయితే కనుక ఆ అప్పు అనేది తొందరగా తీరిపోవాలని, ఇట్లా రెండు రకాలుగా చెప్తున్నాను. దేనికైనా కూడా ఉపయోగపడుతుంది. అప్పు ఇచ్చిన వారికైనా ఉపయోగపడుతుంది, అప్పు తీసుకున్న వారికైనా ఉపయోగపడుతుంది. మీరు దానిలో దేని గురించి చేస్తున్నారో, అంటే డబ్బు ఇచ్చేయాలి అనుకున్నట్లయితే నేను ఈరోజు వీరికి ధనాన్ని ఇచ్చేలాగా నాకు కలుగ చేయి, thank you universe, thank you universe. ఒకవేళ మీరు అప్పు ఇచ్చి ఉంటే కనుక నేను అప్పు ఇచ్చిన వారు నాకు తిరిగి ధనాన్ని ఇచ్చేసినందుకు గాను విశ్వానికి కృతజ్ఞతలు, నేను పొందిన ఈ ధనానికి కృతజ్ఞతలు, ఈ ధనానికి నేను ఎంతో కృ ఎంతో రుణపడి ఉంటాను. ఇట్లా మనం మనం ఇచ్చిన ధనానికి, మనం అప్పుగా ఇచ్చిన ధనానికి, యూనివర్స్కి, వీటన్నింటికి కూడా మన కృతజ్ఞత అనేది ఇక్కడ తెలియచేయాలన్నమాట. అప్పుడే తొందరగా మనకు ఉన్నటువంటి అప్పులు కానీ మనకు రావాల్సినటువంటి మొండి బకాయిలు కూడా వచ్చి తీరుతాయన్నమాట. మీరు ఎవరికైతే అప్పు ఇచ్చి ఉన్నారో వారి మనస్సు అనేది ఇట్లే కరిగిపోయేలాగా చేస్తుంది ఈ యూనివర్స్. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే అప్పు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. మీ అప్పులు అనేవి తీరిపోతాయి. అలాగే అప్పు ఇచ్చిన వారికైతే తొందరగా మీ ధనం అనేది మీ వద్దకు రావడానికి అట్రాక్షన్ చేయబడుతుంది. మనం రాసినటువంటి బ్యాక్ సైడ్లో ఎయిట్ ఫైవ్ ఎయిట్ నెంబర్ ఏదైతే ఉందో అది ధనాన్ని తొందరగా స్వీకరిస్తుంది. నాలుగు వైపుల నుంచి ధనాన్ని మీ వద్దకు వచ్చేలాగా చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా టూ సైడ్స్ నెంబర్స్ రాసుకొని వన్ రూపీ కాయిన్తో చేసుకోండి. మీరు ఈ రోజు చూస్తే ఈ రోజు, రేపు చూస్తే రేపు, ఎప్పుడు చూస్తే అప్పుడే ఈ పరిహారాన్ని చేసుకోండి. మీకు ముందుగానే చెప్పి ఉన్నామండి, ఎలాంటి నియమాలు నిబంధనలు లేవు కాబట్టి మీకు కుదిరిన సమయంలో ఖచ్చితంగా చేసుకోండి. మళ్ళీ సందేహం రావచ్చు, ఈ అఫర్మేషన్ చెప్పుకున్న తర్వాత ఏం చేయాలి ఈ పేపర్ని కాయిన్స్ని అనుకుంటారండి. మీరు ఈ పేపర్ని తీసుకొని వెళ్ళి మీరు అప్పుగా ఇచ్చిన ధనము ఎలా అయితే వచ్చిందో ఆ ధనాన్ని తీసుకొని మీరు మీ బీరువాలో లాకర్లో ఎలా పెట్టుకుంటున్నారో అలా ఊహించుకుంటూ ఆ ధనం అనేది మీకు వచ్చినందుకు మీరు సంతోషంగా నవ్వుతూ మీ యొక్క బీరువాలో ఈ పేపర్ని ఈ కాయిన్స్ని ఒక సైడ్గా పెట్టుకోండి. అంటే ఆ పేపర్ని పెట్టుకుంటున్నప్పుడు మీరు మనసులో మీకు రావాల్సిన ధనం అనేది వచ్చేసింది అని సంతోషపడుతూ ఫీల్ అవుతూ పెట్టుకోవాలన్నమాట. అప్పుడే తొందరగా మీకు ధనం అనేది వచ్చి తీరుతుంది. ఆ యూనివర్స్ మీ యొక్క కోరికలని తొందరగా తీరుస్తుందనమాట. ఆ దేవదూతలు కూడా మీ యొక్క కోరికలను వింటూ ఉంటారు కాబట్టి ఆ విశ్వానికి తొందరగా చేరవేస్తారన్నమాట. కాబట్టి ఇలా ఈ రెమెడీ చేయటం వలన ఎవరికున్న అప్పులైనా కూడా తొందరగా తీరిపోతాయి. అప్పుగా ఇచ్చిన రుణమైనా కూడా మీ వద్దకు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తుంది. ఇలా చేసిన తర్వాత మీ ధనం అనేది మీ వద్దకు వచ్చింది. తరువాత వీటిని ఏమి చేయాలి అని మళ్ళీ సందేహం అయితే రావచ్చండి. ధనం అనేది మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఒక నలుగురికి ఐదుగురికైనా సరే మీ చేతితో దానమైనా చేయండి. లేదంటే కనుక ఒక నలుగురికి మీ చేతితో భోజనమైనా పెట్టించండి. ఇలా చేయటం వలన తొందరగా కోరికలు తీరతాయి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఆ యూనివర్స్ మీ ఇద్దరికి చేరనివ్వదనమాట. మనం చేసేటువంటి సహాయంలోనే ఎప్పుడూ కూడా మనకి తిరిగి లాభం అనేది కలుగుతుంది. కాబట్టి నవ్వుతూ నలుగురికి భోజనం అనేది పెట్టండి. ఆ పేపర్ని వచ్చేసి మీరు కాల్చి వేయవచ్చు, లేదనుకుంటే కనుక మీ పౌచ్లో అయినా పెట్టుకోవచ్చు. అలా పౌచ్లో పెట్టుకున్నా కూడా ధనం అనేది ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. ఆ రూపాయి బిళ్ళల్ని మూడు రోజులు కానీ ఐదు రోజులు ధనం వచ్చిన తర్వాత తీసిన తర్వాత ఏం చేస్తారంటే ఎవరైనా పేదవారికి లేని వారికి ఆ రూపాయి బిళ్ళలని దానంగా ఇచ్చేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. తీరిన తర్వాతనే వీటిని దానంగా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట.
ఇప్పుడైతే మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి పరిహారాలు అనేవి ఎప్పుడూ కూడా అండి ఎక్కువగా మనం ఉదయం పూట సాయంత్రం పూట చేసుకోవటం వలన తొందరగా మనం ఆశించిన ఫలితం అనేది కలుగుతుంది. ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజింగ్ పరిహారం అని చెప్పుకోవాలి. ఎంతోమంది జీవితాల్లో ఎన్నో వేల కుటుంబాలని ఆదుకున్నటువంటి ఈ చిన్న పరిహారం మీ జీవితంలో కూడా పెను మార్పులు అనేది తీసుకురావచ్చు అన్నమాట. నమ్మకంతో ప్రయత్నం చేయండి. మా ధనం అనేది మా వద్దకు వచ్చి చేరింది, మేము ఇచ్చిన అప్పు అనేది మాకు వచ్చి తీరింది, మాకు మా చేతి నిండా డబ్బు అనేది వచ్చి చేరింది అని మీరు పూర్తి విశ్వాసముతో నమ్మకంతో కనుక మీరు చేశారు అంటే ఖచ్చితంగా ఆ ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి తీరుతుందనమాట. ఆ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి మీరు సపోర్ట్ చేయండి. మనలాంటి వాళ్ళు మరికెంతో మరెంతో మందికి ఈ యొక్క పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి మీ వంతు సాయంగా మీరు ఒక లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. అలాగే thanks for watching this video.